మళ్ళీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంతాలు సారు నోటితోటి అనరాని మాటలు, చెవులతోటి ఇనరాని మాటలు ఎన్ని అన్నా అవన్నీ కారు పార్టీ లీడర్లకు దీవెనలే అవుతాయట. అగో అసలు ముఖ్యమంత్రి రేవంతాల్ సారు ఎందుకంటాడు, అవి కారు పార్టీ లీడర్లకు దీవెనలు ఎందుకైతే అంటారా? ఇగో ఈ ముచ్చట చూడండి, మీకే అర్థమవుతుంది. అయ్యా KTR సారు, ఇక ఇప్పుడు చెప్పుండ్రి.
అంత ఆవేశంలో, అంత ఆవేశం, అంత అయ్యయ్యో పదవిలోకి వచ్చిన తర్వాత కూడా ఇంత ఫ్రస్ట్రేషన్ నా జీవితంలో ఎవరిలో చూడలేదు సార్ నేను. అరే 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 మొత్తం ఇంత దాడి, ఇంత ఉక్రోషం. ఏం పర్లేదు Revanth reddy గారు, ఇంకా తిట్టాలనుకుంటే ఇంకో రెండు గంటలు తిట్టండి, మాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే మీ మైక్ కట్ కాదు, నీకు ఎంత ఉందో అంత తీసుకో, నాకేం ఇబ్బంది లేదు. మీ తిట్లన్నీ మాకు దీవెనలు,
అగో ఇన్నరా, ఇంకా మస్తుగానే అన్నాడు, మొత్తం ముచ్చట ఇనుండ్రి.
మీ తిట్లన్నీ మాకు దీవెనలు, మాకు ఆశీర్వాదాలు. మీరు ఎంత మాట్లాడితే మాకు అంత మంచిది. ఎందుకంటే మీ వల్ల ఖచ్చితంగా ఇంకొక ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ ఓటేయాలంటే ఎవరైనా భయపడే పరిస్థితి తెలంగాణ మొత్తంలో వస్తున్నది. మీరు పోయి ప్రచారం చేశారు, మహారాష్ట్రలో ప్రచారం చేశారు, హర్యానాలో చేసినారు, ఢిల్లీలో చేసినారు, అద్భుతాలు సాధించారు. మొన్న పోయి ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా చేసినారు. యాభై ఏడు వేల ఉద్యోగాలు నేను ఇస్తే నాకు ఓటేయండి అన్నారు. వేసినారా ఓట్లు మీకు? అందుకే అంటున్నారు Revanth reddy గారు, రంకెలతో ఏమి రాదు, ప్రతిపక్షాల మీద దాడి చేస్తే ఏం కాదు.
అయ్యా KTR సారు, మీ కారు పార్టీ ఉన్న పదేళ్ళ పాలనలో మీరేమన్నా సప్పుడుగా కూకున్నారా సారు? మీ నోరుకొచ్చినట్టు మీకు బుద్ధి వచ్చినట్టు అసెంబ్లీలో మీరు మాట్లాడలేదా? అయినా అధికారం పోయినాక ఇప్పుడు మీరు మాట్లాడుతున్న మాటలు వింటుంటే గమ్మత్ అనిపిస్తున్నది. ఇప్పుడు రేవంతాలు సారు అంటుంటే మీరు ఇట్లానే పడతారు. అయినా మీ లీడర్లు ఎవరు సార్ సత్తెపూసలు?